దళపతిగా సినీ రంగంలో చెరగని ముద్ర వేసి రాజకీయాల్లో అడుగుపెట్టిన హీరో విజయ్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఏడాది ఫిబ్రవరిలోనే తమిళగ వెట్రి కళగం టీవీకే పేరుతో పార్టీని ఏర్పాటు చేశారు. చెన్నైలోని తన పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాను ఎగురవేశారు. ఎరుపు, పసుపు రంగుల్లో ఉన్న ఈ జెండాపై రెండు ఏనుగులు అటూ ఇటూ ఉండగా మధ్యలో వాగై పువ్వు ఉంది. జెండాతో పాటు పార్టీ గీతాన్ని సైతం విడుదల చేశారు. ఈ పాటకు తమన్ సంగీతం అందించగా వివేక్ రచించారు. కార్యక్రమంలో ఆయన తల్లిదండ్రులు చంద్రశేఖర్, శోభతో పాటు మద్దతుదారులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పార్టీ జెండా ఆవిష్కరణకు ముందు కార్యకర్తలతో విజయ్ ప్రతిజ్ఞ చేయించారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన యోధులను, తమిళ నేల నుంచి వెళ్లి మన హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన అసంఖ్యాక సైనికులను ఎప్పటికీ గుర్తుంచుకుంటామని, కులం, మతం, లింగం, ప్రాంతం పేరుతో జరుగుతున్న వివక్షను మేం తొలగిస్తామని, ప్రజలకు అవగాహన కల్పించి అందరికీ సమాన హక్కులు, అవకాశాల కోసం కృషి చేస్తామని, సమానత్వం అనే సూత్రాన్ని బలంగా సమర్థిస్తామని విజయ్ ప్రతినబూనారు. రాష్ట్రంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ ఈ పరిణామాలు కీలకంగా మారాయి.
ఈ ఏడాది ఫిబ్రవరిలో విజయ్ రాజకీయ పార్టీని ప్రారంభించారు. అయితే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోనని ముందే స్పష్టం చేసిన ఆయన ఇతర పార్టీలకు సైతం మద్దతివ్వలేదు. 2026లో జరిగే రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో బరిలోకి దిగుతామన్న విజయ్ తాజాగా పార్టీ జెండాను ఆవిష్కరించారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఆయన ఒంటరిగా పోటీ చేస్తారా లేదంటే పొత్తులకు ముందుకొస్తారా అనేది తేలాల్సి ఉంది.